vemulawada బ్రిడ్జ్ సమీపంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పహల్గాంలో మారణ హోమం సృష్టించిన ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు మాట్లాడుతూ ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేయాలని, ఉగ్రవాద మూలాలను సైతం ధ్వంసం చేయాలని కోరారు. దేశంలో ఉంటూ ఉగ్రవాదులకు, ఉగ్రవాద దేశాలకు మద్దతు ఇచ్చేవారు, షెల్టర్ ఇచ్చేవారు, అక్రమ వలసదారులకు ఆశ్రయం ఇచ్చేవారిని దేశ ద్రోహులుగా ప్రకటించి కఠినంగా శిక్షించి దేశం నుండి వెళ్లగొట్టాలని అన్నారు. పహల్గాం దాడిలో మరణించిన వారి కుటుంబాలను ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ సిపిఐ పార్టీ కార్యదర్శి గాజల పోచెట్టి, రూరల్ మండల కార్యదర్శి శ్రీరాముల నరసయ్య, సిపిఐ నాయకులు, కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళని శిక్ష. రోజున ఉగ్రవాద దాడిలో ఈ నలభై మంది దాకా అమరులైనటువంటి వాళ్ళు ఈ యొక్క దేశంలో దేశంలో ఇలా ఉన్నటువంటి ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే శిక్షించి ఉరి తీయాలి. ప్రధానంగా ఆ ఉగ్రవాదులను కూడా ఉరి తీయాలి. ప్రధానంగా ఈ దేశ సరిహద్దులలో, ఈ దేశ భద్రతలో ఇలా ఎంతో మంది అమరులైనటువంటి వాళ్ళ కోసం ఈ రోజు నిరసన కార్యక్రమాలు రాష్ట్రం పిలుపు మేరకు ఇవాళ ఒక దిష్టిబొమ్మల దహనం కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో అనుసరిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని వెంటనే అణచివేసి ఆ ఒక ఉగ్రవాదులను ఉరితీసి లేదా కాల్చివేయాలనేది మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా దేశంలో ఇవాళ అమాయకులటువంటి ప్రజలను ఇలా కాల్చివేసి ఆ ఒక్క దాడులలో పాల్గొన్నటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలి. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీ సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.